ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి పెద్ద చర్చ మొదలైంది. ఇటీవల ప్రభుత్వ నిర్ణయాలు, నియామకాలు, మార్పులు ఇవన్నీ కలిసి ఒక ప్రత్యేక సమాజానికి భారీ వెన్నుపోటు వేసినట్టుగా ప్రజలు భావిస్తున్నారు. ముఖ్యంగా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, చేసిన మాటలు ఇవన్నీ ఇప్పుడు పూర్తిగా అమలు కాలేదని చాలామంది తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో ప్రతి పార్టీ కూడా ఒక్కో సమాజాన్ని ఆకట్టుకునేలా మాటలిస్తుంది. కాని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలన్నీ అమలవుతాయా అన్నది గొప్ప ప్రశ్న. ఇప్పుడు అదే విషయం కారణంగా ఆ సమాజంలో భారీ అసహనం, కోపం కనిపిస్తోంది. మనపై అన్యాయం జరిగింది, మనకి రావాల్సినది రావడం లేదు అని చాలామంది సోషల్ మీడియా ద్వారా పెద్దగా మాట్లాడుతున్నారు. ఇటీవల కొన్ని కీలక పోస్టింగ్లు, అధికార నియామకాలు, జిల్లాల స్థాయి మార్పులు, ఈ నిర్ణయాల్లో తమ సమాజానికి నష్టం జరిగిందని స్థానికులు భావిస్తున్నారు. ఇవ్వాల్సిన హక్కులు ఇవ్వలేదు, మన నాయకులను పక్కన పెట్టేశారు అనే ఫీలింగ్ ఆ ప్రజల్లో పెరిగిపోయింది. కాని మరోవైపు ప్రభుత్వం మాత్రం అధికారికంగా ఎక్కడా మేము ఈ సమాజాన్ని పక్కన పెట్టామని చెప్పలేదు. ప్రభుత్వ వర్గాలు చెబుతున్న మాట, ఇవి సాధారణ పరిపాలనా నిర్ణయాలు, ఎవరినీ లక్ష్యంగా చేసుకోలేదు అని. కాని ప్రజల భావోద్వేగాలు మాత్రం పూర్తిగా వేరే దిశలో నడుస్తున్నాయి. రాజకీయ విశ్లేషకులు చెప్పేది ఏమిటంటే, ఇలాంటి సున్నితమైన నిర్ణయాలు ఎన్నికల తర్వాత మొదటి 6 నెలల్లో ఎప్పుడూ చర్చలకు దారితీస్తాయి. ప్రజల అంచనాలు ఎక్కువగా ఉంటాయి, ఫలితాలు వెంటనే రావడం లేదని అనిపిస్తే ఎదుటి పార్టీకి అవకాశం వస్తుంది. ఇప్పుడు అదే పరిస్థితి AP లో కనిపిస్తుంది. ప్రజల్లో కూడా రెండు రకాల స్పందనలున్నాయి. కొందరు మనపై అన్యాయం జరిగింది అని ఆగ్రహం వ్యక్తం చేస్తుంటే, ఇంకొందరు కొన్ని నెలలు ఆగాలి, ఇంకా నిర్ణయాలు రావాల్సి ఉన్నాయి అని చెబుతున్నారు. ప్రస్తుత పరిస్థితి చూస్తే మైనస్ ఈ ఆగ్రహం, ఆందోళన వెనక నిజమైన కారణం ఏమిటో స్పష్టత రాబోయే రోజులలో తెలుస్తుంది. అధికారులు, ఎంపీలు, స్థానిక నాయకుల మధ్య చర్చలు జరుగుతున్నాయి. ప్రభుత్వం కూడా ఈ అసంతృప్తిని తగ్గించే ప్రయత్నంలో పడే అవకాశముంది. మొత్తం మీద ఏపీ రాజకీయాల్లో ఈ అంశం పెద్ద చర్చగా మారింది. రాబోయే రోజుల్లో ప్రభుత్వ ప్రకటనలు, కొత్త పోస్టింగ్లు, కొత్త కార్యక్రమాలు ఇవి అన్నింటిపైన ప్రజల దృష్టి ఉంది. ఈ వివాదం ఎలా ముగుస్తుందో అది పూర్తిగా రాబోయే నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది.